హాయ్ అండి, ఈరోజు గుమ్మడి చుక్క ఫ్రై చేస్తున్నానండి. ఈ చేప చాలా బాగుంటుంది, ముళ్ళులు కూడా ఉండవు. ఫస్ట్ సాల్ట్ వేసుకుని కారం, పసుపు, మసాలా వేసుకుని ఒక నిమ్మకాయ పిండుకుందామండి. నిమ్మకాయ పిండి వేసుకుని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకుందామండి. బాగాను అన్నీ కలిసే వరకు కలుపుకుందాము. ఇప్పుడు ముక్కలు ఇందులో వేసేసుకుని మసాలా బాగా పట్టేల వరకు కలుపుకుందామండి వీటిని. ఇదిగోండి, బాగా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందామండి. మసాలా ముక్కలకు బాగా పడుతుంది. ఇదిగోండి, చేప ముక్కలు అరగంట అయింది కదా నానబెట్టుకుని, ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలు వేసేస్తానండి. ఇదిగోండి, సిమ్లో పెట్టుకుని స్లోగా వేపుకోవాలన్నమాట. మెల్లగా వేగుతాయి, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.